హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిస్సమ్మను ఇంట్లో నుండి పంపించడానికి కారణం నేనవుతాను అని అనుకోలేదు అని చెప్పి ఆరు అంటుంది. ఇక గుప్తా ఏమో చెప్పాను కదా, ఆ బాలికకు శక్తులు తోడవుతున్నాయి, యుద్ధంనకు సిద్ధమవుతుంది అని, ఇక ఆ బాలికను ఆపడం అసాధ్యం అని చెప్పి గుప్తా అంటాడు. తర్వాత ఏమో ఆరు, మనోహరి సమస్య నాతో మొదలైంది, నేనే వెళ్ళి మిస్సమ్మకు నిజం చెప్పేస్తాను అని చెప్పి ఆరు అంటుంది. ఇక గుప్తా ఏమో ఆగు బాలిక, నీవు ఇచ్చిన మాట తప్పితే నీకు ఏం జరుగుతుందో ముందే చెప్పాను. నువ్వు నిజం చెప్పడానికి ప్రయత్నిస్తే నిన్ను ఈ లోకం నుండి మా లోకంలోకి తీసుకెళ్తాను. నువ్వు ఇక్కడ ఉన్నది నీ భర్త పెళ్లి చూడడానికి మాత్రమే. నువ్వు తప్పు చేయకుండా ఆపడం నా బాధ్యత, నా బాధ్యతను నన్ను నిర్వర్తించుము అని చెప్పేసి గుప్తా అంటాడు. తర్వాత ఏమో బాగి తన బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటే ఇక పిల్లలందరూ బాగిని హగ్ చేసుకొని, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావా మిస్సమ్మ, మాతోనే ఉంటా అన్నావు, ఈ పెళ్ళి ఆపుతా అన్నావు, మనోహర్ని ఇంట్లోంచి పంపించేస్తా అన్నావు, నువ్వు కూడా మా అమ్మలాగే మమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతావా, మాకు చాలా భయమేస్తుంది మిస్సమ్మ, ప్లీజ్ వెళ్ళొద్దు మిస్సమ్మ, మమ్మల్ని కూడా నీతో పాటే తీసుకెళ్ళి మిస్సమ్మ అని చెప్పేసి పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ఆరు, అయ్యో నా వల్ల ఎంత పెద్ద పొరపాటు జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేసి మిస్సమ్మని ఆపాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి, ఇక వీళ్ళను ఇలాగే కొన్ని రోజులు టార్చర్ చేస్తే వీళ్ళే అమర్ని వదిలేసి హాస్టల్కి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు ముసలోళ్ళ సంగతి చూసి వాళ్ళని కూడా ఇంట్లో నుండి పంపించేయచ్చు అని చెప్పేసి తన మనసులో అనుకుని తర్వాత పిల్లల దగ్గరికి వచ్చి, పిల్లలు ఇక్కడేం పని మీకు, మీరు కూడా మిస్సమ్మతో పాటు ఇంట్లో నుండి వెళ్ళిపోతారా చెప్పండి, ఇప్పుడే అందరినీ బయటికి పంపించేస్తాను అని చెప్పేసి మనోహరి అంటుంటే ఇక అంజలి పాప కోపంగా చూస్తుంటే ఇక అంజలి పాపను కూడా ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో రాథోడ్ని కూడా నీకేంటి స్పెషల్గా బొట్టు పెట్టి చెప్పాలా, కిందికెళ్ళు అని చెప్పేసి రాథోడ్ని కూడా పంపిస్తుంది. తర్వాత మాటల్లో ఉన్న ఫైరు, సవాల్లో ఉన్న పంతం ఇప్పుడు కొంచెం కూడా కనిపించడం లేదు. నా తప్పును ఎత్తి చూపుదామని అనుకున్నావు, అందరి ముందు నిన్ను తప్పు చేసిన దానిలాగా నేను నిలబెట్టాను. చెప్పాను కదా పులిని వేటాడడం, మనోహర్తో ఆటాడడం అంత ఈజీ కాదని, నేను బంతిలాంటి దాన్ని, ఎంత గట్టిగా కొడితే అంతే రెట్టింపు వేగంతో వెనక్కి వచ్చేస్తాను. నన్ను కొన్ని గంటలు ఈ ఇంట్లో నుండి పంపించినందుకే నీకు ఈ స్థితి తీసుకొచ్చాను. అదే పెళ్ళి ఆపేసింటే నీ ప్రాణం తీసేసి ఉండేదాన్ని, జాగ్రత్త అని చెప్పేసి మనోహరి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న ఆరు, సారీ మిస్ అమ్మ, నా వల్లే నీకు ఈ పరిస్థితి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో బాగా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక పిల్లలు పిలుస్తూ ఉంటారు. అలానే రాథోడు నేను వదిలిపెడతానమ్మా అంటే, పర్లేదు రాథోడు గారు, నేను వెళ్ళిపోగలను, ఈ ఇంట్లో నుండి నింద మోస్తూ వెళ్ళడం నాకు అలవాటే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. బయటికి వెళ్ళిపోతున్నప్పుడు పైన నిల్చొని అమర్ కూడా చూస్తూ ఉంటాడు. అలానే వెళ్తూ వెళ్తూ అక్కడే ఆగిపోయి బాగీని చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో బాగీ వాళ్ళ ఇంటికి రాగానే ఇక రామూర్తి ఏమో, అమ్మ బాగీ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటే ఇక అక్కడ జరిగిన విషయాలన్నింటినీ బాగీ వాళ్ళ నాన్నతో చెప్తుంది. తర్వాత ఏమో మంగళ వంట చేసి ఇదిగోండి భోజనం అని చెప్పేసి అంటే ఇక రామ్మూర్తి భాగ్య ఇద్దరు భోజనం చేయరు. ఇక మంగళ అలా కూర్చొని వాళ్ళ ఎదురుగానే భోజనం చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ ఆరు ఫోటో పట్టుకొని బాధపడుతూ ఉంటారు. ఇక పిల్లలు కూడా వాళ్ళ రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. అమర్ వాళ్ళ అమ్మా నాన్న హాల్లో కూర్చొని పెళ్లి కోసం అని రెడీ అయిపోయి బాధపడుతూ ఉంటారు. ఇక ఇంకోవైపు ఏమో మనోహరి పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి ఎలా ఉన్నాను అని చెప్పేసి లీలాను అడిగితే ఇక లీలా మీకేంటమ్మా దిష్టి బొమ్మలా ఉన్నారు అంటే ఆ మాటకి కోపం వచ్చిన మనోహరి ఈరోజు నా పెళ్ళి కాబట్టి అప్సెట్ అవ్వకూడదని నేనేమీ అనట్లేదు అంటుంది. తర్వాత ఏమో బయట అందరి మొహాలు ఎలా ఉన్నాయి అంటే మొహాలన్నీ నేలకి వాలేసుకొని ఉన్నారమ్మా అంటే అవును పెళ్లి తర్వాత జరగబోయే బాధలన్నింటినీ గుర్తు చేసుకొని అలా ఉన్నారన్నమాట అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో మనోహరి ఈ రోజు కోసమే ఈ ప్రపంచంతో ఆ విధితో ఆఖరికి నాతో నేను కూడా యుద్ధం చేశాను, అమర్తో నా పెళ్ళి జరగబోతుంది, అమర్ పెళ్లితో నా కష్టాలన్నీ తీరిపోతాయి, అమర్ నా వేలు పట్టుకుని 7 అడుగులు వేయబోతున్నాడు, అన్ని ప్రమాణాలు చేయబోతున్నాడు అని చెప్పేసి ఆనందపడిపోతూ ఉంటుంది మనోహరి. ఇక లీలా వచ్చేసి మీరు అనుకున్నట్టు అన్నీ జరిగిపోతున్నాయి కదమ్మా, ఇక సంతోషంగా ఉండండి అని చెప్పేసి అంటుంటే ఇక మనోహరి ఏమో అంతా బాగుంది కానీ ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో లీల ఆ పాపటి బిళ్ళ వడ్డానం నగలు పాపటి బిళ్ళ అన్నీ ఉన్నాయి కదమ్మా మరేం తగ్గాయి అని చెప్పేసి అంటుంటే ఇవన్నీ నా ఒంటి మీద కాదే, ఈ ఇంట్లో పెళ్లి కోసం ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది, నా పెళ్ళి అమర్తో జరగబోతుంది అని చెప్పే విషయం ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది అది అని చెప్పేసి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే మంగళ వాయిద్యాలు అమర్ వల్ల గేటులో నుండి వస్తూ ఉంటే ఇక ఆ చప్పుడు విని ఇక ఆరుకి తన చెవులు బద్దలైపోతున్నట్టు అనిపిస్తుంది. తర్వాత ఏమో మనోహరి ఇదే నేను ఆరు పెళ్ళిలో లేకపోయినా దాని పెళ్లి మంగళ వాయిద్యాలు వేల కిలోమీటర్లు ఉన్న నా చెవులను తాకి నాకు మర్చిపోలేని మనసుకు గాయాన్ని చేశాయి. వాళ్ళ పెళ్ళి అయిపోయింది, వాయిద్యాలు ఆగిపోయాయి, కానీ ఇప్పటిదాకా ఆ వాయిద్యాలు నా చెవుల్లో మోగుతున్నట్టే అనిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు ఆగిపోయాయి, ఇప్పుడు నా మనసుకు ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి మనోహరి సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు ఆ సన్నాయి చప్పుళ్లను భరించలేకపోతుంది. ఇక గుప్తా దగ్గరికి వెళ్ళి గుప్తా గారు ఆ సన్నాయి వాయిద్యాలను ఆపమని చెప్పండి అని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో కోరి కష్టాలు తెచ్చుకునే వాళ్ళను మూర్ఖులు అంటారో లేక మంచివారు అంటారో అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను బాలిక. పరమేశ్వరుడు ఆ రావణాసురునికి సైతం వరమిచ్చాడు తను నిష్ఠతో పూజ చేసినందుకు. అలాగే ఆ బాలిక ప్రయత్నము ప్రణాళిక చూసి ఆ పరమేశ్వరుడు కరిగిపోయి తనకు వరమిచ్చినట్టున్నాడు, అందుకే ఈ వివాహం జరిపిస్తున్నాడు. నీ భర్త వివాహం జరగాలి చూడాలి అని అనుకున్నావు కదా, చూసి వీక్షింపుము, మరి జన్మకు కావలసిన పుణ్యాన్ని మూటకట్టుకో అని చెప్పేసి గుప్తా అంటూ ఉంటాడు. తర్వాత మంగళ ఎవరికో అన్యాయం జరుగుతుంది, ఎవరి పిల్లలో బాధపడతారు, ఎవరి కుటుంబమో కష్టాల పాలవుతుంది అని అంటేనే ఇద్దరు మొహాలు మార్చుకొని కూర్చున్నారు, ఇంత బాధపడుతున్నారు. ఇప్పుడు కానీ ఆ కుటుంబం ఈ ముసలుడి పెద్ద కూతురిది అని కానీ ఆ పిల్లలు బాగి అక్క కూతుర్లు అని కానీ తెలిస్తే గుండాగి చచ్చిపోతారేమో అని చెప్పేసి మంగళ తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇంకా రామ్మూర్తి బాగి దగ్గరకు వచ్చి, ఏంది పొద్దుగల నుండి చూస్తున్నా ఇంట్లో ఎవరో చచ్చినట్టు ఇద్దరు మొహాలు అలా పెట్టారు, అయినా ఒకరింట్లో పండగ అవుతుందని మనం బాధపడితే ఎట్లా, ఇంకొకరు సంతోషంగా ఉన్నారని మనం ఏడిస్తే ఎట్లా, మీరు గుడ్లు అప్పగించి చూసినంత మాత్రాన నిజం అబద్ధం అవ్వదు కదా అని చెప్పేసి మంగళ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి సంతోషంగా పెళ్లి చేసుకుంటూ ఉంటే ఆనందించకపోయినా నష్టం లేదు, కానీ ఇట్లా బాధపడితే ఎట్లా, ఎంత అశుభము అని చెప్పేసి మంగళ అంటుంది. తర్వాత ఏమో రామ్మూర్తి, పెళ్ళి అంటే నలుగురికి ఆనందాన్ని ఇవ్వాలి, 10 మందికి సంతోషం ఇవ్వాలి, కానీ ఈ మనోహరి మోసంతో కుట్రలతో తన సంతోషం కోసం ఇంటిల్లి పాతిని కష్టపెట్టి ఈ పెళ్లి చేసుకుంటుంది. ఇలాంటి దుర్మార్గపు పెళ్ళిని చూసి ఎలా సంతోషించమంటావు? ఆ కుటుంబం కష్టాల్లోకి వెళ్తున్నా ఏమీ చేయలేకపోతున్నాను అనే బాధను దాటి ఎలా బయటికి రమ్మంటావు అని చెప్పేసి రామూర్తి మంగళపై కోపడుతుంటాడు. ఇక అప్పుడే బాగి, ఊరుకోండి నాన్న, మనం గొంతు పగిలి అరిచేలా చెప్పినా పిన్నికి ఏమీ అర్థం కాదు, ఎందుకంటే పిన్నిని డబ్బు అనే మబ్బు కమ్మేసింది, దాని ముందు ఈ మోసాలు కుట్రలు ఏమీ కనిపించవు అని చెప్పేసి అంటుంటే ఇక మంగళ ఏమో, ఏంటి నేనేమన్నా మనోహర్ని పెళ్లి చేసుకోమని చెప్పానా ఏంటి, నేనేమన్నా చెప్పానా అని అంటుంటే ఇక రామూర్తి కోపడుతుంటే ఇక అప్పుడే మనోహరి ఫోన్ చేస్తుంది. మనోహరి ఇప్పుడేంటి ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అంటే తర్వాత ఏమో మంగళ అంటే మనం లేనిపోనికి మంచి మర్యాదలు చేశాం కదా, శబదాలు చేసి ప్రగల్భాలు కలిపి పలికి ఇలా చేశాం కదా, ఫోన్ ఎత్తండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక బాగా ఏమో ఫోన్ ఎత్తి అయితే ఇక మనోహరి చిట్టి చిలకమ్మ అక్క కొట్టిందా అని చెప్పేసి పాట పాడుతూ ఉంటుంది. ఏంటి ఎప్పుడు రీసౌండ్ లాగా మాట్లాడుతుండేదానివి, ఇవాళ ఏంటి మాట కూడా రావడం లేదు అని చెప్పేసి మనోహరి అంటే ఇక భాగ్య ఏమో ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని అంటుంది. తర్వాత ఏమో మనోహరి, ఎంత మర్చిపోదాం అనుకున్నా నువ్వు చేసిన ఛాలెంజ్లే గుర్తొస్తున్నాయి మిస్ అమ్మ, నేను నీ మీద గెలిచాను కానీ ఆ గెలుపుని చూసి ఆనందించే సిచ్యువేషన్లో నువ్వు కూడా లేవు కదా, అందుకే ఫోన్ చేశాను అని చెప్పి అంటే ఇక భాగ్య ఏమో అందుకని పిచ్చి పట్టిన దానిలాగా అంతలా అరుస్తున్నావా, చూసుకొని అరువు, చుట్టుపక్కల వాళ్ళు పిచ్చి పట్టిందేమో అని చెప్పేసి నిన్ను మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తారు అని చెప్పేసి అంటుంటుంది. ఇదంతా వింటున్న మనోహరి ఇక నవ్వుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక మనోహరి, మిస్సమ్మ నీ పొగరు వెనుక నీ బాధను ఎంత దాచినా నాకు తెలిసిపోతుంది, పాపం అనవసరంగా ట్రై చేసావు, ఒక్క నిమిషం ఉండు అని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి మంగళ వాయిద్యాలు పెట్టి వినిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న బాగీకి చాలా కోపం వస్తూ ఉంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.